మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మొత్తం ఉల్టా పల్టా అవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెనువెంటనే వైసీపీలో నుంచి ముఖ్య నాయకులందరూ కూటమి ప్రభుత్వంలోకి ఒకరి వెంట ఒకరైతే జాయిన్ అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈరోజు మనం చూసుకోవచ్చు, అవంతి శ్రీనివాస్ ఈ ఉత్తరాంధ్రలో ఈయన ఒక పెద్ద పేరుగాంచిన లీడర్ అని చెప్పుకోవచ్చు. వైసీపీలో కూడా ఈయన ఒక కీలక సభ్యుడు అని చెప్పుకోవచ్చు. సో అలాంటి కీలక సభ్యుడు మరలా పార్టీ మారారని ఏదైతే లుకలుకలు అయితే మొన్నటిదాకా అయితే బయటకైతే అయితే వినిపించడం జరిగింది. ఈరోజు అయితే మాత్రం దానికైతే తెర అయితే దిగడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఈరోజు అయితే ఉదయం వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు. నేనైతే వైసీపీ పార్టీ నాకు రాజీనామా చేస్తాను, అదేవిధంగా వైసీపీ పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ఈరోజు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఇప్పటి నుంచి వైసీపీ పార్టీలో ఉండట్లేదు, కేవలం నా కాలేజీలు, నా బిజినెస్లు, నా కుటుంబానికి నా టైం కేటాయిస్తా. గత 5 ఏళ్ళు మొత్తం కేవలం రాజకీయానికి నా లైఫ్ మొత్తం అంకితం అయిపోయింది. నేను కుటుంబానికి చాలా దూరంగా ఉన్నట్టుగా ఈరోజు అయితే ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే మనం చూసుకోవచ్చు, ysrcp అధికారంలో ఉన్న సమయంలో గత 5 ఏళ్ల పాలనలో సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలు కబ్జాలు పెట్టాడని, అదేవిధంగా ఎర్రమట్టి దిబ్బల్లో ఆ మట్టి అమ్ముకున్నారని పెద్ద ఎత్తున ఆయన మీద ఆరోపణలు రావడం జరిగింది. అవంతి శ్రీనివాస్ అంటే కబ్జాల ధీరుడు, కబ్జాల వీరుడు అని ఒకప్పట్లో ఆయన మీద అయితే పెద్ద పెద్ద వార్తలు రావడం జరిగింది, పెద్ద పెద్ద ఆరోపణలు రావడం జరిగింది. అక్కడ ఏదైతే కొంతమంది లీడర్లు కూడా ఆయన ఎదురుగుండానే ప్రశ్నించడం జరిగింది. అప్పుడు జనసేన నాయకులు సంథింగ్ ఎవరో టీడీపీ నాయకులు అవంతి శ్రీనివాసరావు గారు చిన్న మీటింగ్లో ఉంటే ఆ మీటింగ్ల సమయంలో ఒక వ్యతిరేక పార్టీ నాయకుడు వచ్చి ప్రశ్నించగా, ఇలా నా ఆస్తి ఇలా కబ్జాలో ఉంది, మీరే చేశారంట కదా అని అడిగితే తలదించుకుని వెళ్ళిపోతున్నాడు. వ్యతిరేకంగా వాళ్ళ అనుచరులను తీసుకుని అతని మీద దాడి చేయడం జరిగింది. సో ఒకప్పట్లో ఇది ఒక సెన్సేషన్ మనకి అందరికీ కనిపించింది. దాని తర్వాత ఆ వీడియోలు కూడా తీసేపించినట్టుగా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. ఏదైతే గొడవపడిన వీడియోలు ఉన్నాయి కదా, ఆ వీడియోలు కూడా తీసేపించినట్టు కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే అవంతి శ్రీనివాసరావు అయితే పార్టీకి అయితే రాజీనామా చేయడం అనేది అయిపోయింది. అదేవిధంగా సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. జగన్ గారికి అయితే గుడ్ బై చెప్పడం అయితే జరిగింది. సో మనం చూసుకోవచ్చు, నెక్స్ట్ స్టెప్ ఏంది అని మన తోటి జర్నలిస్ట్ అడగ్గా, లేదు ఒక 5 ఏళ్ళు ప్రజల కోసం బాగా కష్టపడ్డా కదా, కొన్ని రోజులు కుటుంబంతో గడిపి నా బిజినెస్లు చూసుకుంటా అన్నాడు. దాని తర్వాత మళ్ళీ ఆ బిజినెస్లు చూసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మరలా మరో జర్నలిస్ట్ అడగ్గా అప్పుడు ఆయన ఏమన్నా అంటే, నువ్వు ఒకటే ఛానల్లో పనిచేస్తావా లేదా వేరే వేరే ఛానల్ మారుతూ ఉంటావా అన్నట్టుగా నెగిటివ్గానే చెప్పడం జరిగింది. అంటే ఈయన కూడా ఏం ఉద్దేశంతో ఈరోజైతే పార్టీ రాజీనామా, ఈయన కూడా ఒక ఉద్దేశంతో అయితే పార్టీకి రాజీనామా చేయడం అనేది మన అందరికీ కళ్ళ కట్టినట్టు కనపడింది. ఒక జర్నలిస్ట్ అట్లా అడగ్గా నువ్వు ఇదే ఛానల్లో చేస్తావా లేకపోతే వేరే ఛానల్కి మారుతావా అన్నట్టుగా జర్నలిస్ట్ని మళ్ళీ తిరిగి ప్రశ్నించడం జరిగింది. నేను అంటే మనకు అర్థమైపోయింది, అక్కడే కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని వేరే పార్టీలో జాయిన్ అవుతా అన్నట్టుగా అయితే మనకి అక్కడే అర్థమైపోయింది. మనం చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి, జనసేన పార్టీలోకి అయితే అవంతి శ్రీనివాసరావు వెళ్ళే అవకాశం ఉందన్నట్టుగా పెద్ద ఎత్తున అయితే వార్తలు అయితే రావడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, రీసెంట్ టైమ్స్లో ysrcp నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్క నాయకులు కూడా జనసేన పార్టీలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మనం చూసుకోవచ్చు, ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరావు కూడా జనసేనలోకి అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా చాలామంది ముఖ్య నాయకులు కూడా జనసేనలోకి అయితే మెల్లమెల్లగా వెళ్తున్నారు, మెల్లమెల్లగా అయితే వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వంలో రీసెంట్ టైమ్స్లో కూడా చాలా బలంగా ఉన్నట్టుగా, అదేవిధంగా అమరావతి ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా సుమారు 20,000 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు కూటమి నేపథ్యంలో 20,000 కోట్ల రూపాయల అమరావతి రాజధాని అభివృద్ధి పెంపుకై చాలా దగ్గరికి అయితే బడ్జెట్ తీసుకొని అమరావతి రాజధాని అయితే బిల్డ్ చేస్తున్నారు. అదే సమయంలో అవంతి శ్రీనివాసరావు గారు గత 5 ఏళ్ల పాలన మనం చూసుకుంటే అమరావతి అదొద్దు, వైజాగ్ అయితే ముద్దు అన్నట్టుగా అప్పుడు ర్యాలీ కూడా చేశారు. పెద్ద ఎత్తున అయితే విడదల రజని కావచ్చు, అవంతి శ్రీనివాసరావు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, మిగతా వైసీపీలో కీలక నాయకులందరూ కూడా వైజాగ్లో అయితే ర్యాలీ చేయడం జరిగింది. అదే రోజు ఈవినింగు జనసేన నేత మన పవన్ కళ్యాణ్ గారు అయితే మీటింగ్ ఉండడం జరిగింది. సో ఆ మీటింగ్ కూడా క్యాన్సిల్ చేయించారు దీనికోసమని, ఏది ర్యాలీ కోసమని. కేవలం మాకు వైజాగే రాజధాని కావాలి, 3 రాజధానుల్లో వైజాగే మెయిన్ ఉండాలి, కేవలం ఇక్కడ ఇదే కమర్షియల్ క్యాపిటల్గా కావాలంటే అప్పుడు పెద్ద ఎత్తున వాళ్ళు అయితే ర్యాలీ చేయడం జరిగింది. దాంట్లో అవంతి శ్రీనివాసరావు కూడా నెంబర్ 1, అవంతి శ్రీనివాసరావు కూడా నెంబర్ 1. అలాంటి వ్యక్తి మరలా ఇప్పుడు ysrcp ఓడిపోయిందని టక్కన పార్టీ మారేసి ఇప్పుడు జనసేన కలిసి వస్తున్నారు అన్నట్టుగా కొన్ని అయితే వార్తలు అయితే రావడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా బయట మనందరికీ పవన్ కళ్యాణ్ గారు అంటే మంచి పేరుంది. సో ఆయన మంచి మంచి వాళ్ళనే వాళ్ళ పార్టీలో ఉంచుకుంటారు, అక్రమాలు కబ్జాలు చేసే వాళ్ళని వాళ్ళ పార్టీలోకి రానివ్వరు అనే ఒక మంచి పేరు అయితే జనసేన పార్టీకి అయితే ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి మనం కూడా. ఎందుకంటే జనసేన పార్టీలోకి కొత్త కొత్త వాళ్ళందరూ జాయిన్ అవుతున్నారు. వైసీపీ పార్టీ నుంచి వచ్చే ప్రతి ఒక్క నాయకులు కూడా మ్యాక్సిమం జనసేనలోకి వెళ్ళిపోతున్నారు. సో ఇందా చెప్పాం కదా మనం, బాలినేని శ్రీనివాసరావు, అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్సీలు కూడా జనసేనకి అయితే రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యేలు కిలారి రోశయ్య, అదేవిధంగా కొంతమంది ముఖ్య నాయకులందరూ కూడా మళ్ళీ జనసేనకి అయితే రావడం జరుగుతుంది. ఈరోజు అవంతి శ్రీనివాసరావు కూడా జనసేనకి వెళ్తున్నారంటగా పెద్ద ఎత్తున అయితే వార్తలు రావడం జరుగుతుంది. అంటే ఒక భూ కబ్జాదారుడు, అదేవిధంగా ఎర్రమట్టి దెబ్బలు దోచుకున్నాడు, దాంట్లో వచ్చిన అక్రమ సంపాదన మొత్తం బాగా నింపుకున్నాడు అన్నట్టుగా ఎనిమిది పెద్ద ఎత్తున వార్తలు ఉన్నాయి. ఇలాంటి వార్తలు, అదేవిధంగా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తిని జనసేన పార్టీ చేర్చుకుంటుందా అనే ఒక ఆలోచన అయితే సర్వత్రా ఒక ఆసక్తి అయితే నెలకొని ఉంది. అదే మనం చూసుకోవచ్చు, అవంతి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు, ఎంపీగా చేశారు. ఆయన మహామహా పదవులన్నీ కూడా అలంకరించడం అయితే మహామహా పదవులన్నీ కూడా అలంకరించడం అయితే జరిగింది. కానీ ఈ అలంకరించే సమయంలో సుమారు వందల ఎకరాలు కబ్జా పెట్టారు, సుమారు వేల కోట్లు సంపాదించారు. ఆయన రాజకీయ జీవితం ఏదైతే 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో సుమారు కొన్ని వందల ఎకరాలు సంపాదించి దాంట్లో కాలేజీలు కట్టారు, అదేవిధంగా కొన్ని విద్యా సంస్థలన్నీ ఏర్పాట్లు చేశారన్నట్టుగా ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా ఒకప్పట్లో రావడం జరిగింది, వార్తలు కూడా ఒకప్పట్లో వచ్చాయి. కానీ ఇప్పటికి కూడా Avanti colleges, Avanti university, Avanti college అని ఆ భీమిలి దగ్గర ఒకటి, అదేవిధంగా నర్సీపట్నం దగ్గర ఒకటి, మరొకటి వేరే దగ్గర ఉంది. మొత్తం 3 కాలేజీలతో పెద్ద ఎత్తున కాలేజీలు, not a small colleges, పెద్ద పెద్ద కాలేజీలు, సుమారు 50 ఎకరాల నుంచి 100 ఎకరాల విస్తీర్ణంలో గల కాలేజీలు మొత్తాన్ని ఏర్పాటు చేసుకుని ఒక సామ్రాజ్యాన్ని అయితే బిల్డ్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయన్నట్టుగా పెద్ద ఎత్తున అయితే ఆయన మీద వార్తలు రావడం జరుగుతుంది.
ఇప్పటికి కూడా భీమిలి ప్రజలైతే ఆయన నమ్మట్లేదు అన్నట్టుగా మనకైతే కనపడింది లాస్ట్ ఎలక్షన్స్లో కూడా. లాస్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీ నుంచి పంచకర్ల సందీప్ అయితే, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు అయితే ఇద్దరైతే పోటీకి అయితే దిగడం జరిగింది. టీడీపీ నుంచి అయితే గంటా శ్రీనివాసరావు, జనసేన నుంచి అయితే సందీప్ పంచకర్ల. పొత్తులో భాగంగా అయితే గంటా శ్రీనివాసరావు అయితే అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. సందీప్ పంచకర్ల అయితే ఆగిపోవడం జరిగింది. సో అదే సమయంలో వైసీపీ పార్టీ నుంచి అవంతి శ్రీనివాసరావు అయితే నిలబడడం జరిగింది. సో ఆ నిలబడిన సమయంలో కూడా జనాలు కూడా చాలా వ్యతిరేకతతో అయితే ఏనైతే ఓడియడం జరిగింది. సుమారు గంటా శ్రీనివాసరావు గారికి 70,000 ఓట్ల దాకా కూడా వచ్చాయి ఆయనకి అప్పట్లో. సో ఇదొక సెన్సేషన్ చెప్పుకోవచ్చు. అంటే ఈ విధంగా జనాలు వ్యతిరేకత ఉన్న నాయకుడిని మరలా జనసేన పార్టీ హక్కును చేర్చుకుంటుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇక్కడ రూపాయి కాదు 2 రూపాయలు కాదు ఎంతోమంది పొట్టగొట్టారని అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎర్రమట్టి దెబ్బలను సందర్శించడానికి వెళ్ళేటప్పుడు ఇట్లా అవంతి శ్రీనివాసరావు గారు నా పొలాన్ని కబ్జా పెట్టారండి, సుమారు ఎకరం 70 సెంట్లు, సుమారు 2 ఎకరాల దాకా ఉంది, ఇట్లా నా పొలాన్ని కబ్జా పెట్టారంటే అప్పుడే పవన్ కళ్యాణ్ గారు సందీప్ గారిని పిలిచి, సందీప్ దీని ఎవరు చూడనగానే సందీప్ గారు వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే అప్పుడు బయటకు వచ్చింది, ఓకే దీంట్లో మెయిన్ సూత్రధారి అవంతి శ్రీనివాసరావు కబ్జా పెట్టారు, సుమారు ఎకరం 75 సెంట్లు అంటే దాని విలువ దాదాపు 3 కోట్లు ఉంటుంది, ఈ 3 కోట్ల రూపాయల ల్యాండ్ అవంతి శ్రీనివాసరావు కబ్జా పెట్టారని ఆయన మీద ఒక రైతు వచ్చి కంప్లైంట్ అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే ఇవ్వడం జరిగింది. సో అది మనం అందరం కూడా చూసాము. దీన్ని పరిష్కరించడానికి సాయశక్తుల పంచకర్ల సందీప్ అయితే ప్రయత్నించడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్న మంత్రి ఎవరైతే ఉన్నారో అవంతి శ్రీనివాసరావు గారు దాన్ని ఆయన ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేశారు. బట్ అప్పటి నుంచి ఆ కేసు అయితే మళ్ళీ బయటకు అయితే రావలేదు. సో వాళ్ళకి న్యాయం జరిగింది అన్యాయం జరిగింది ఇప్పటిదాకా కూడా దానికైతే సమస్యకి పరిష్కారం జరిగిందో జరగలేదు అనేది ఇప్పటిదాకా బయటికి రాలేదు. సో ఎనీవే అప్పట్లో ఇంత వ్యతిరేకత ఉన్న నాయకుడు ఇప్పుడు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి జనసేనలోకి వస్తున్నాయి అని ఒక వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు అందరూ చాలామంది ఖండిస్తున్నారు. చాలామంది జనసేన నాయకులు జనసేన నాయకులు కూడా ఈ వార్తను అనేది జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చేస్తున్నారు? అవతల పార్టీలో అంత అక్రమాలు, అంత అన్యాయాలు, అదేవిధంగా అన్ని కబ్జాలు చేసిన ఒక నాయకుడిని ఎందుకు మళ్ళీ మంచిగా ఉన్న జనసేన పార్టీలోకి ఇలాంటి వ్యక్తులు వస్తున్నారు అన్నట్టుగా చాలామంది జన సైనికులు అనుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది నాయకులు కూడా అనుకుంటున్నారు. సో మనం చూసుకోవచ్చు, వైసీపీ హయాంలో అక్రమాలు, దందాలు, లిక్కర్ స్కామ్లు ఇవన్నీ పెద్ద పెద్ద కుంభకోణాల్లో చాలామంది వైసీపీ నాయకులు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళలో కూడా అవంతి శ్రీనివాసరావు ఒకటని అప్పట్లో వార్తలు అయితే రావడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయన మీద పెద్ద ఎత్తున వార్తలు అయితే రావడం జరిగింది. సో ఎనీవే ప్రస్తుతం అయితే ఆయన రాజకీయాలు అయితే దూరంగా ఉన్నారు గత కొద్ది రోజుల నుంచి. సో ఇప్పటికి కూడా ఆయనకి ఏదైతే వైజాగ్ అదేవిధంగా ఉత్తరాంధ్ర మొత్తం దగ్గర కూడా ఆయనకైతే ysrcp గా ప్రెసిడెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ కూడా ఆయనకే ఇచ్చారు. అయినా సరే వైసీపీ పార్టీకి అవన్నీ నాకు వద్దు, నేను కొన్ని రోజులు రాజకీయాలకు దూరంగా ఉంటా, రిలాక్స్ అవుతా అన్నట్టుగా ఒక రాజీనామా పత్రం రెడీ చేసి అయితే జగన్ గారికి అయితే సమర్పించడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఆయన రాజకీయాలకి అయితే దూరంగానే ఉంటున్నా, నా కుటుంబంతో గడుపుతా అన్నట్టుగా అయితే ఆయన చెప్పడం జరిగింది. తర్వాత నా మరో స్టెప్ ఎటు పడబోతుందో మీ అందరికీ ఇంటిమేషన్ ఇస్తా, అది జనసేన కావచ్చు లేకపోతే టీడీపీ కావచ్చు అనేది చెప్పలేమన్నాడు. సో రాబోయే రోజుల్లో మరి ఏం జరుగుతుందో చూద్దాం.